హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరన్నం తయారు చేశాను. కొబ్బరన్నం తినేటప్పుడు కొబ్బరిపాల సువాసనతో అద్భుతమైన రుచితో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 2 గ్లాసులు సోనా మసూరి రైస్ తీసుకుంటున్నానండి. కొబ్బరన్నం బాస్మతి రైస్ కన్నా సోనా మసూరి రైస్తో చేస్తే టేస్ట్ బాగుంటుంది. బియ్యాన్ని 2 సార్లు కడిగి తీసుకుందాం. రైస్ మునిగే వరకు నీళ్లను పోసి అరగంట నానబెట్టండి. 2 గ్లాసుల రైస్కి ఒక పెద్ద కొబ్బరికాయని తీసుకున్నానండి. ఈ 2 చిప్పల నుంచి కొబ్బరిని కట్ చేసి తీసుకుందాం. మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు వేసి నీళ్లను పోసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇప్పుడు కొబ్బరి పాలు బాగా రావటం కోసం ఇందులో వేడివేడి నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గిన్నెలోకి ఫిల్టర్ని పెట్టుకుని పల్చని క్లాత్ వేసి ఈ కొబ్బరి పాలని వడగొట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి పాలను గట్టిగా పిండేసి తీసేశాను కాబట్టి మిగిలిన ఈ పిప్పిని పడేస్తాను. ఒకవేళ ఇందులో ఏమైనా ఉంది అనిపించినట్లయితే మరికొన్ని నీళ్లు పోసి గ్రైండ్ చేసుకుని వడగొట్టుకుని పాలు ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. కొబ్బరన్నం త్వరగా అయిపోవటం కోసం నేను కుక్కర్లో చేస్తున్నానండి. 2 స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నెయ్యి కరిగాక 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, మనకిష్టమైతే కొంచెం జీడిపప్పుని వేసుకుని ఫ్రై చేయండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు వేసుకుని ఫ్రై చేయండి. ఇవి వేగాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించండి. మనం తినే కారాన్ని బట్టి 6-7 పచ్చిమిర్చిని కట్ చేసి వేయండి. కొంచెం కొత్తిమీర, పుదీనా ఆకులు వేసుకోండి. ఒక క్యారెట్ కట్ చేసిన ముక్కలు, ఒక బంగాళదుంప కట్ చేసిన ముక్కలు వేసి కలుపుకుంటూ 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. ఇందులో కారం ఏమీ వేయము, పచ్చిమిర్చి ఘాటే సరిపోతుంది. 3 నిమిషాల తర్వాత నానబెట్టిన రైస్ని వాటర్ ఏమీ లేకుండా వేసుకోండి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని రైస్లో వెజిటేబుల్స్ అన్నీ కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలు కొలుచుకుందాం. మనకి కొబ్బరి పాలు 3 గ్లాసులు వచ్చాయి. 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసులు చిక్కని కొబ్బరి పాలు, 1 గ్లాసు నీళ్ళని పోస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. గరం మసాలా ఏమీ వేయకూడదండి. మనం పలవా దినుసులు వేసుకున్నాం కదా, ఆ మసాలా ఫ్లేవరే సరిపోతుంది. గరం మసాలా వేస్తే అన్నం తినేటప్పుడు కొబ్బరిపాల రుచి అంతగా తెలియదు. ఇలా మొత్తం అంతా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టేసుకుని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి.
విజిల్లోని గాలంతా పోయాక కుక్కర్ మూత తీసి చూడండి. మంచి సువాసనతో వేడివేడి కొబ్బరన్నం రెడీ అయ్యింది. ఇలా కుక్కర్లో సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లో కూడా త్వరగా తయారు చేసేసుకోవచ్చు. కొబ్బరన్నంలోకి పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేశానండి. ఈ పన్నీర్ కర్రీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. Thanks for watching.